నిన్న రాయ్పూర్ వేదికగా జరిగిన ఇండియా మరియు సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య సెకండ్ ఓడిఐ మ్యాచ్లో ఫస్ట్ ఇన్నింగ్స్ బ్రేక్ తర్వాత B C C I two thousand twenty six T twenty World Cup కోసం టీమిండియా కొత్త జెర్సీని ఆవిష్కరించింది. Team India two thousand twenty six T twenty World Cup యొక్క కొత్త జెర్సీని T twenty World Cup brand ambassador and మన విన్నింగ్ కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు యంగ్స్టర్ తిలక్ వర్మ కలిసి కొత్త జెర్సీని లాంచ్ చేశారు. ఈ లాంచ్ ఈవెంట్లో రోహిత్ శర్మ మాట్లాడుతూ, మన టీంపై నాకు ఎంతో నమ్మకం ఉంది, వరల్డ్ కప్లో మళ్ళీ గెలుద్దాం అని టీమిండియా జట్టుకు స్పెషల్ ఆల్ the best తెలిపాడు. ఇండియా మరియు శ్రీలంక సంయుక్తంగా నిర్వహిస్తున్న two thousand twenty six T twenty World Cup ఫిబ్రవరి ఏడు నుండి మార్చి ఎనిమిది వరకు జరగబోతుంది. టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఫస్ట్ రౌండ్ గ్రూప్ స్టేజ్లో మ్యాచ్ జరగబోతున్నాయి. ఇండియా గ్రూప్ ఏలో ఉంది. ఇండియా పాటు గ్రూప్ ఏలో యూఎస్ఏ, నమీబియా, పాకిస్తాన్, నెదర్లాండ్స్ ఉన్నాయి. టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఇండియా గ్రూప్ స్టేజ్లో ఫస్ట్ మ్యాచ్ యూఎస్ఏతో ఫిబ్రవరి ఏడున, సెకండ్ మ్యాచ్ నమీబియాతో ఫిబ్రవరి పన్నెండున, థర్డ్ మ్యాచ్ పాకిస్తాన్తో ఫిబ్రవరి పదిహేనున, ఫోర్త్ మ్యాచ్ నెదర్లాండ్తో ఫిబ్రవరి ఎయిట్న ఆడబోతుంది. టీ ట్వంటీ వరల్డ్ కప్లో పాకిస్తాన్ ఆడే అన్ని మ్యాచ్లు కూడా శ్రీలంకలోనే జరగబోతున్నాయి. ఫిబ్రవరి ఫిఫ్టీన్ ఇండియా మరియు పాకిస్తాన్ మధ్య మ్యాచ్ కూడా శ్రీలంకలోనే జరగబోతుంది.